మీరు కూడా కడుపు సమస్యలతో బాధపడుతున్నారా? గ్యాస్, కడుపు ఉబ్బరంగా అనిపించడము, మలబద్ధకం సమస్యలు, కడుపు చాలా బరువుగా అనిపించడము, దానివల్ల కొంచెం అసౌకర్యంగా ఉంటుంది. సో ఇవన్నీ అంద అందరికీ అవుతూ ఉంటుంది. కానీ పీచు పదార్థాలు, పెరుగు, మజ్జిగ తాగితే చాలా మంచిది అంటారు. అవన్నీ రోజు చేస్తూ ఉండాలి. కానీ ఇది మన సైడ్ ఒక ఆయుర్వేదిక్ది ఒక హర్బ్, అది మన సైడ్ ఉపయోగిస్తారో లేదో నాకైతే తెలియదు. నేను మా ఆయన సైడ్ ఉత్తరం నార్త్ సైడ్ నుంచి నేను తెలుసుకున్న తెలుసుకున్నాను. దాన్ని హరడ్ అంటారు. ఇది మన తెలుగులో కరక్కాయ అంటారు. ఇది చూడడానికి ఖర్జూరంలా ఉంటుంది, చాలా చాలా గట్టిగా ఉంటుంది. మన పెద్దవాళ్ళు అంటారు కదా, మన కడుపు ఎంత క్లీన్గా క్లియర్గా ఉంటే మన ఆరోగ్యం అంతా మంచిది అనేసి. నేనైతే దానికి నూటికి నూటి శాతం నమ్ముతాను. ఎప్పుడు నేను కడుపు క్లియర్గా క్లీన్గా పెట్టుకోవడానికే నేను ట్రై చేస్తూ ఉంటాను. కానీ ఎంత చేసినా కూడా అప్పుడప్పుడు మన తినే తిండి వల్ల కడుపు ఉబ్బరంగా అనిపిస్తూ ఉంటుంది. సో అప్పుడు నేను దీన్ని అంటే వారానికి ఒకసారి రెండు సార్లే నేను దీన్ని ఉపయోగిస్తాను. కానీ దీన్ని డైలీ ఐదు వందల మిల్లీగ్రామ్ నుంచి పదహైదు వందల మిల్లీగ్రామ్ వరకు ఉపయోగించవచ్చు. మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత అయినా, రాత్రి అన్నం తిన్న తర్వాత అయినా ఎప్పుడైనా ఉపయోగించవచ్చు ఉపయోగించ దీనివల్ల నిజంగా నూటికి నూటి శాతము మంచిగా అనిపిస్తుంది, కడుపు అంతా క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే ఎందుకు ఇంత నమ్మకంగా చెప్తున్నానంటే నేనేం డాక్టర్ని కాదు, నేను ఉపయోగించాను కాబట్టి. నేను నా దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటుంది, నేను నేను తెచ్చుకుంటూ ఉంటాను. ఇలా కవర్లో దొరుకుతుంది అమెరికాలో. సో నేను ఎప్పుడు తెచ్చు తెచ్చుకుంటూ ఉంటాను. ఇది నేను వారానికి ఒకసారి రెండు సార్లు అన్నా నేను ఉపయోగిస్తాను. నాకైతే ఇది నూటికి నూటి శాతం పనిచేస్తుంది. దీనివల్ల కడుపు క్లియర్ అవుతుంది. సంతోషించాల్సిన విషయం ఏంటంటే దీనివల్ల నేను బరువు కూడా తగ్గుతాను. సో ఇది చాలా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి, మీకు జల్దీ మీకు కడుపు ఉబ్బరము క్లియర్ అయిపోయి మంచిగా ఫీల్ అవ్వాలి అనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్. నేనైతే నమ్మకంతో చెప్తాను. సో దీన్ని కరకాయ అంటారు. మళ్ళీ మన త్రిఫల చూర్ణం ఉంటుంది కదా, దాంట్లో ఈ కరకాయ ఒక పదార్థము, అంటే కరకాయ, ఉసిరికాయ, ధానికాయ ఈ మూడు కలిపితేనే త్రిఫల చూర్ణం అంటారు. సో రోజుకి అదన్నా తీసుకోవచ్చు. కానీ నేను త్రిఫల చూర్ణం అయితే తీసుకోను. ఇది మాత్రం నూటికి నూరు శాతం లైక్ మీరు తీసుకున్న ఒక గంట గంటన్నర గంట గంటన్నరలో మీకు తెలిసిపోతుంది అనమాట. మీ కడుపు అంతా క్లియర్ అయిపోతుంది. సో కడుపు ఎప్పుడు మంచిగా ఉంటేనే మన ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే please like, share, comment and subscribe చేసుకోరా ప్లీజ్. Thank you.